అంగన్వాడీ టీచర్స్ని పర్మినెంట్ చేయాలి.
మన అంగన్వాడీల సమ్మె అంగన్వాడీల సమ్మె ఆరో రోజు చేరుకుంది. మళ్ళీ అందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలని చెప్పి మనము సమ్మె చేస్తా ఉన్నాం. నేటికి మన ఐసిడిఎస్ ఏర్పడి నలభై ఆరు సంవత్సరాలు గడుస్తూ ఉంది. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా సమాన పని సమాన వేతనం ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్తుంది, లేబర్ యాక్ట్ చెప్తుంది. అయినా కూడా ఈ కేసీఆర్ ప్రభుత్వము దున్నపోతు వరాలు వివరిస్తున్నారు కాబట్టి అది నశించిపోవాలి, కనీస వేతనం అమలు చేయాలని చెప్పి కూడా మనం దాని డిమాండ్లో భాగంగా మనం సమ్మె చేస్తూ ఉన్నాం. కాబట్టి మన సమ్మెకు మద్దతు వచ్చినటువంటి బిఎస్పీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారిని మనం ఉద్దేశించి మాట్లాడాల్సింది కోరుతా ఉన్నాం. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత.
సార్, మాకు మద్దతు తెలపడానికి వచ్చినటువంటి ఇక్కడ అధికారులకు నా హృదయపూర్వక నమస్కారాలు. మాకు ఈ వెట్టి చాకరీ అనేది గ- గతంలో మర్చిపోతామేమో అనుకున్నాము, కానీ తెలంగాణ ప్రభుత్వం పుణ్యమాని వెట్టి చాకరీ చేస్తున్నాము. గౌరవ వేతనం నలభై ఎనిమిది సంవత్సరాల నుంచి మాకు గౌరవ వేతనం ఇస్తున్నారు. కనీస వేతనం అమలు అయితే లేదు. చచ్చిపోతే సావులకు లేవు, బతుకులకు లేవు, తిండికి లేదు. కనీసం మంచి ఫుడ్ తిందాం, పౌష్టికాహారం ఆహారం కల ఒక ఒక పూటనన్నా ఫుడ్ తిందామంటే మాకు మనీ సరిపోతలేదు సార్. అసలు సరిపోలేక ఈ యాప్లు ఒకటి, ఒకటి ఈహెచ్ఆర్, ఒకటి ఎన్హెచ్టిఎస్, క్వశ్చన్ పోషన్ ట్రాకర్, ఇవన్నీ చేయలేక అసలు పిల్లలకు ఒక లక్ష రెండు లక్షలు ఇచ్చి ట్రైనింగ్ పంపించి వాళ్ళు చేసే ఉద్యోగం మొత్తం మొత్తం ఒక చిన్న యాప్ వేసి యాప్తో చేయించుకొని మమ్మల్ని మైండ్ ప్రెషర్ చేస్తున్నారు. ఇట్లాంటి గవర్నమెంట్ మేము కావాలని ఏరి కోరి తెలంగాణ రావాలని కష్టపడి మా పిల్లలు జైలు కూడా పోయి కష్టపడి తెచ్చుకున్న తెలంగాణలో ఇంత కష్టపడుతున్నామని మేము అనుకుంటలేం సార్. దయచేసి మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించండి. ఊర్లో ఒకటి లేదా రెండు అంగన్వాడీ సెంటర్లు మాత్రమే ఉన్నాయి. ఎంతో మంది బాగుపడుతున్నారు. మేము ఇంత కష్టము దారపోస్తున్నాము, ప్రజలను అందరినీ ఆదుకుంటున్నాం, చిన్న పిల్లల మరణాలు కాపాడుతున్నాం, చిన్నపిల్లల పౌష్టికాహారం అను నిత్యము ఒక్కరికి కూడా నీళ్లు లేకుండా కూడా మా సొంత రేషన్ బియ్యం కూడా గవర్నమెంట్ అందకపోతే మా రేషన్ బియ్యం ఇచ్చి కూడా వాళ్ళ గవర్నమెంట్ ప్రతిరోజు ఊర్ర పౌష్టికాహారం అందజేస్తున్నాము. హెచ్బి పర్సెంటేజ్ కూడా తొమ్మిది ఎనిమిది ఉండే గతంలో ఈ పోషకాహారం పెట్టక ముందు, ఇప్పుడు పది పదకొండు వరకు చేర్చగలిగినాం. ఎందుకు మా కృషి లేదా? కరోనా టైంలో కూడా ఆహారం తీసుకుపోయి మా కరోనా వచ్చినా సరే కానీ ఆ లబ్ధిదారులు లబ్ధి పొందాలనే ఉద్దేశంతో మేము చాలా కష్టపడ్డాం సార్. మీరందరూ కూడా మాకు అనుకూలంగా మా కష్టాలను ఉద్దేశించి మాకు ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యమైన మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించండి. మీకు దండం పెడతాం సార్, మీకు కాలు మొక్కుతాము, మీకు అందరు చేస్తున్నాం. మేము ఒక బిడ్డలం అనుకోండి, తల్లలం అనుకోండి, అక్కలం అనుకోండి, మీకు అందరికీ మా నా మనస్ఫూర్తిగా మా అందరి తరఫున మా అందరి సమక్షంలో మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటి సార్, మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా ఒక ఊరికొక్కరికి గవర్నమెంట్ ఉద్యోగం ఇస్తే పోయేది ఏం లేదు సార్. చాలా చాలా యాదగిరి గుట్ట చేసి పెద్ద పెద్దగా చేసి ఎక్కడెక్కడో నిధులు కేటాయిస్తున్నాడు. మళ్ళీ మా కడుపులు నింపమని కోరుకుంటున్నాం సార్. కడుపు కోసం సార్, మాకేం ఆస్తులు వద్దు, మాకు ఇండ్లు వద్దు, భూములు వద్దు, ఎక్కడ భూమి ఇవ్వమని అడుగుతలేము. మాకు కడుపు నింపమని అడుగుతున్నాం సార్. మీ అందరి పాదాలకు వందనాలు చేస్తున్నాం సార్. మమ్మల్ని గవర్నమెంట్ ఉద్యోగులుగా గుర్తించాలి. ఇంకొకటి ఏంటంటే మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్, మాకు టీచర్కు పది లక్షలు ఇవ్వాలి, ఆయాకు ఐదు లక్షలు ఇవ్వాలి. ఇంకొకటి ఇది బేషరతుగా అడుగుతున్నాం సార్, తప్పకుండా ఇవ్వాల్సిందే. ఎందుకంటే మేము ఇన్ని రోజులు చేస్తున్న కృషికి మేము ఫలితం అడుగుతున్నాం, ఆశను అడుగుతున్నాం సార్. మాకు దయచేసి మా కోరికలను అన్నిటి మీరు నెరవేర్చాలి. అతి త్వరలోనే మొన్ననే ముఖ్యమంత్రి సార్ గారు ఏమన్నారంటే, మాకు అది చాలా బాధాకరమైన విషయము, టీచర్ చచ్చిపోతే ఇరవై వేలు ఇస్తా, ఆయా చచ్చిపోతే పదివేలు ఇస్తా అంటే మా బొందకూలు వద్దు సార్, మేము బతుకున్నాక మాకు అన్నం పెట్టమని అడుగుతున్నాం. మా బొందకులు ఎందుకే, బొందకూలు ఎట్లంటే కొడుకులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, ఎవరైనా చేస్తారు సార్. ఎవరు చేయకపోతే మున్సిపాలిటీ వాడు గుంజేస్తారు మమ్మల్ని. కానీ మాకు దయచేసి మీ మీ అందరికి దండం చేసి చెప్తున్నా, మాకు దయచేసి మాకు పదివేలు టీచర్స్ రిటైర్ రిటైర్డ్ అయినప్పుడు పదివేలు టీచర్స్, ఆయా ఐదు వేలు.
సావులు కోరుతున్నాడు,
మేము పెద్ద కోరికలు కొట్టలేము సార్, లక్షలు అడుగుతలేము, యాభై లక్షలు అరవై లక్షలు అడుగుతలేము, మినిమం పది లక్షలు అడుగుతున్నాం సార్.
సావులే సావమంటున్నాడు
ఏమన్నాడు ముఖ్యమంత్రి?
సార్. నేను మాట్లాడు ఒక నిమిషము కూర్చో
సార్ టీచర్ చచ్చిపోతే టీచర్ చచ్చిపోతే ఐదు టీచర్ చచ్చిపోతే పదివేలు ఇస్తా, ఇరవై వేలు ఇస్తా, ఆయా చచ్చిపోతే పదివేలు ఇస్తా అన్నాడు.
సార్. సార్ ఏమంటారంటే
ఇరవై వేలు
మేము జీతాలు పెంచండి సార్ అని రోడ్డు పైన ఎక్కినాం సార్. వారం రోజులు అవుతుంది జీతాలు ఎక్కి పెంచండి సార్ అని రోడ్డు పైన ఎక్కితే సార్ ఆయన ఏమంటుండంటే మీరు సావుండి, మేము చస్తే మీకు ఇరవై వేలు ఖర్చిస్తా, చచ్చిపోండి మీరు అందరు అంగన్వాడీ టీచర్లు అన్నట్టు కోరుతున్నాడు సార్ సీఎం గారు. ఈ సీఎం గారిని గద్దె దించేంత వరకు మేము పోరాడతాం సార్. అంగన్వాడీల సమ్మె కొనసాగుతూనే ఉంటాం సార్. ఆయన అన్న సాగించుకున్నానే మేమన్నా అంగన్వాడీలో సాగించుకుంటాము.
గతంలో ఏమన్నారు సార్ మమ్మల్ని అందరినీ?
సావండి అంగన్వాడీ టీచర్లు అని అంటుండు సార్ ఆయన. మా సస్తే మా బొందకోలు ఇయ్యకరా నాయన, మాకు బతుకున్నప్పుడు మా పిల్లలను మేము నడుపుకొని మేము బతుకుతాం రా అంటానంటే మాకు జీతాలు పెంచరు అంటే మీరు జావుండి మీ బొందకూలు వేసి అంటున్నాడు సార్. అట్లాంటి సీఎం మాకు వద్దే వద్దు సార్. గద్దె దిగిన దాకా సమ్మెలనే పాల్గొంటాం సార్ మేము అందరం.
ఇంకొకటి సార్ అతి ముఖ్యమైన విషయం ఏంటంటే.